ఆ యొక్క కేసుని ఫాల్స్ కేసుగా డిక్లరేషన్ చేసి వాళ్ళే డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా దేవరకొండ మండలం ఆలూరు నియోజకవర్గంలో కూడా అక్కడ కూడా విలేకరిని ఒక వార్త రాసినాడని అప్పుడుండే మినిస్టర్ పైన వెంటనే ఆయనని ఆ దుండగులు వచ్చి కొట్టడం జరిగింది. చెప్తే ఎవరు పట్టించుకోలేదు. సార్కు విషయం తెలిస్తే ఫోన్ చేసినారు. మేమందరం ఒక ఆరు వెహికల్ తీసుకుని అక్కడికి వెళ్ళాం. వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు ఎవరైతే దుండగులు దాడి చేశారో వారందరి పైన పన్నెండు మంది పైన క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళు అరెస్ట్ చేయించిన ఘనత కూడా పురుషోత్తం రెడ్డి సార్ గారు. ఇలా చెప్తూ పోతూ ఉంటే అనేక పనులు పేద ప్రజల కోసం చేశారు. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆయన ఉండే స్థాయికి, ఆయన ఉండే పరపతికి దుబాయ్లో ఇల్లు ఉంది, బెంగళూరులో ఇల్లు ఉంది, హైదరాబాద్లో ఇల్లు ఉంది, గోవాలో ఇల్లు ఉంది, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని చోట్ల ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆయన దిగితే ఎంట ఒక పది మంది ఎస్కాట్ పెట్టుకొని ఉండాల్సిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ మానుకొని సామాన్య కార్యకర్తల మాదిరిగా, సామాన్య వ్యక్తిగా, కులానికి మతానికి అతీతంగా ఎవ్వరు పిలిచినా వారింట్లో వచ్చి విందు చేసే గనుడు మన పురుషోత్తం రెడ్డి సార్ గారు. ఇలా ఎన్నికలు కూడా వచ్చాయి అప్పట్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ. ఆ ఎన్నికల్లో కూడా అనేక సమస్యలను ఎదుర్కొని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎన్నికల్లో పోటీ చేయడం కూడా జరిగింది. మన కోసి మండలంలో రెండు ఎంపీటీసీలు ఏకగ్రీవంగా ఇవ్వడం జరిగింది. కోసి మండలం, కౌతాల మండలంలో ఒకటి ఎన్నికలకు పోయి ఆ ఎన్నికల్లో మూడు వందల యాభై మెజార్టీతో గెలిచిన భారతీయ జనతా పార్టీ నాయకులు. కాబట్టి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా, కాంప్రమైజ్ రాజకీయాలు చేయకుండా, నిఖారసుగా సిద్ధాంతాలకు కట్టుబడి చేసే కార్యకర్తలే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈరోజు కూటమిలో అధికారంలో ఉన్నాం, అప్పుడు అధికారంలో లేవు. అధికారంలో లేనప్పుడు పేద ప్రజలకు ఇవన్నీ సేవలు అందించినప్పుడు ఇప్పుడు కూటమిలో భాగంగా ఉంటూ, కూటమిలో అధికారంలో ఉంటూ, కూటమి తరపున పేద ప్రజలకు ఏ సంక్షేమ పథకాలు అయితే వస్తాయో ఆ సంక్షేమ పథకాలు కూడా పేద ప్రజలకు అందాలని, పేద ప్రజలకు ప్రతి ఒక్కటి కూడా అందాలి. ఏ ఒక్కటి కూడా గత ప్రభుత్వం చేసినట్లు ఇసుక అమ్ముకోవడం, లిక్కర్ అమ్ముకోవడం, దోపిడీ చేయడం, గుండె చేయడం, ల్యాండ్ కబ్జాలు చేయడం ఇది కాదు. కూటమి ప్రభుత్వం అంటే వచ్చిన ఎనిమిది నెలల్లో ఏ విధంగా అభివృద్ధి చేస్తా ఉంది. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇచ్చిన మాటకు కట్టుబడి పింఛన్ ఏదైతే ఇస్తామన్నామో ఆ మాటకు కట్టుబడి పింఛన్ ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వంది. ఇసుకను ఫ్రీ చేస్తామని చెప్పింది. ఇసుకని ఈరోజు సామాన్య ప్రజలు ఎవరికి ఎంత కావాలో అంత అందుబాటులో తెచ్చింది కూటమి ప్రభుత్వం. అదే మాదిరిగానే రైతులకు పిఎం కిసాన్ యోజన కింద నేరుగా ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు అకౌంట్లకు ఆరు వేల రూపాయలు వేస్తున్నారు. అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మంజూరు చేసి పేద ప్రజలకు కట్టించి ఇవ్వాలనే ఒక సంకల్పంతో ఉన్నారు. అతి త్వరలోనే జీవో కూడా వస్తుంది. పేద ప్రజలకు పట్టాలు కూడా పంపిణీ చేయాలి, అందులో ఇండ్లు కూడా నిర్మించాలనే ఒక సంకల్పంతో కూడా కూటమి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదే కాకుండానే ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు కరోనా సమయంలో మన భారతదేశం అంతా విలవిల కొట్టుకుంటున్న సమయంలో భారతదేశాన్ని మిగతా దేశాలను చూసి ఏమైపోతుందో అనుకున్న సమయంలో కూడా మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు పేద ప్రజల కోసం నేను ఒక సేవకుని, నేను ఉన్నానని చెప్పి ప్రతి ఒక్క పేదవారికి ప్రధానమంత్రి అన్న కళ్యాణ్ యోజన కింద ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఉచిత బియ్యం పంపిణీ చేస్తున్న ఘనత కూడా bjp అని కూడా చెప్తున్నాం. అలా చెబుతూ చేస్తూ అట్లా కేంద్రం అయితేనేమి ఇక్కడ రాష్ట్రం అయితేనేమి అభివృద్ధి దిశగా ముందుకు పోతా ఉన్నాం. కావున ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క కార్యకర్తలు ఎవరికి ఏం కావాలన్నా ఈ యొక్క నియోజకవర్గంలో మనందరికీ ఆపద్ బాంధవుడు పురుషోత్తం రెడ్డి గారు ఉంటారు. కావున ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా ఏ పథకాలు అందకపోయినా మన నేరుగా పురుషోత్తం రెడ్డి గారి దగ్గర వచ్చి మీరు కలిసి ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా పేద ప్రజలకు అందే మాదిరిగా ఇక్కడ ఉండే కార్యకర్తల పైన నాయకుల పైన కూడా ఉంది అని కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. ఈరోజు మనం కూటమిలో ఉన్నాము, మనల్ని వాళ్ళు పిలవలేదు, వీళ్ళు పిలవలేదు కాదు. మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మీరు భారతీయ జనతా పార్టీ సైనికులు, ఇప్పుడు ఉండే కూటమిలో మీరు నాయకులు. ఎవరు పిలిచినా ఎవరు పిలవకపోయినా పేదల పక్షాన ప్రజల పక్షాన మీరుండి పోరాడాల్సిందిగా నేను ఒక జిల్లా అధ్యక్షుడు కూడా మీకు పిలుపునిస్తున్నాను.
కావున మనం ఎవరు పిలిచినా పిలవకపోయినా మనం పేదల పక్షాన ఉందాం, పేదల కోసం పనిచేద్దాం. మనకు రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో విశేషంగా భారతీయ జనతా పార్టీకి బలోపేతం కావడానికి నేను భారతీయ జనతా పార్టీ ఒక సభ్యునిగా జాయిన్ అవుతా, నేను ఒక భారతీయ జనతా పార్టీ సభ్యునిగా జాయిన్ అవుతా అని మన ఆలూరు నియోజకవర్గం అయితేనేమి, ఎమ్మిగనూరు నియోజకవర్గం అయితేనేమి, కోడుమూరు నియోజకవర్గం అయితేనేమి, పత్తికొండ నియోజకవర్గం అయితేనేమి, కర్నూలు, పాణ్యం ఈ అన్ని నియోజకవర్గాల్లో కూడా భారీ ఎత్తున అతి త్వరలో మా పెద్దలు మా గురువు గారు పురుషోత్తం రెడ్డి గారి నేతృత్వాన ఇవన్నీ కూడా జాయినింగ్స్ అతి త్వరలోనే ఉంటాయని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. కాబట్టి మీకు లాస్ట్లో చెప్పేది ఒకే మాట, ఈ కూటమి నాయకులు ఎవరైనా సరే కలుపుకొని పోకపోతే మా హైకమాండ్ చెప్పింది వెంటనే మాకు విషయం చెప్పండి అని కూడా చెప్పింది క్లియర్గా. అంతేకాకుండా వాళ్ళ యొక్క జిల్లా ఇన్ఛార్జ్ నిమ్మల రామానాయుడు గారు మినిస్టర్ గారు ఉన్నారు, వారితో కూడా మననే మాట్లాడినాను. మనకు రేపు రాబోయే సొసైటీ కార్పొరేట్ సొసైటీలు దాంట్లో మనకి ఏ విధంగా అయితే మనకు రావాలో అవన్నీ కూడా ప్రతి మండలంలో ప్రతి కార్యకర్తలకు న్యాయం జరగాలి. అదే మాదిరిగా ఎండోమెంట్ల నుంచి వచ్చే ఏవైతే ఉన్నాయో దేవాలయాలు మెంబర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, అవి కూడా మాకు న్యాయం చేయాలని కూడా చెప్పడం జరిగింది. వారు కూడా హామీ ఇచ్చారు. ఏమాత్రం తేడా వచ్చినా ఊరుకునే ప్రసక్తి అయితే లేదు అని కూడా మీ అందరి ముందు కూడా చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఇంట్లో ఉండేది చేసే కార్యకర్తలు కారు. అధికారంలో లేనప్పుడు ఒక వీరుడిగా పోరాడిన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఈరోజు అధికారంలో ఉన్నా, మేము అధికారంలో ఉన్నా.